Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము గుమ్మడికాయతో సాంబార్ ప్రిపేర్ చేసుకుంటాము. చాలా బాగుంటుంది. గుమ్మడికాయ కందిపప్పు టెంపుల్ స్టైల్లో చేస్తారు, కానీ మనం తిరుమలలో తింటాం కదా, అలా వస్తుంది. చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు: గుమ్మడికాయలు ఇలా పీల్ తీసి పెట్టుకున్నాను. కందిపప్పు, ఇలా కందిపప్పును వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పెట్టుకున్నాను. వీటిని మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని దాంట్లో వాటర్ వేసి టమోటా, నెయ్యి, వెల్లుల్లి ఇవంతా వేసి జస్ట్ కొంచెం నెయ్యి వేసాను. నూనె కానీ వేసుకోవచ్చు, నేను నెయ్యి వేసాను, టేస్ట్ బాగుంటుందని. కొంచెం ఉప్పు వేసేసి మనకు చింతపండు కూడా వేసేస్తున్నాను ఇందులోనే. తర్వాత అయినా వేసుకోవచ్చు, కానీ నేను ఇలా వాటర్లో వేసి ఉడకపెడితే బాగుంటుందని చెప్పి ఇలా వేసేసి 3 విజిల్స్ పెట్టాను. ఒకటి హై ఫ్లేమ్లో, 2 లో ఫ్లేమ్లో ఉడికింది. ఇప్పుడు వాటర్ని సపరేట్ చేసి మనం పప్పు గుత్తితో రుద్దుకున్నాను. తర్వాత స్మాష్ చేసుకున్నాను. తర్వాత కారపొడి, ధనియాల పొడి, గరం ఇది సాంబార్ పొడి ఉంటుంది, ఆ సాంబార్ పొడి కొంచెం వేసి మనకు బయట దొరుకుతుంది 10 రూపీస్ ప్యాకెట్, అది వేసి కలిపెట్టేసాను. ఇప్పుడు మనం మసాలా గ్రైండ్ చేసుకుందాము. ఒక జార్లోకి పచ్చి కొబ్బరి కొంచెం తీసుకున్నాను, చెక్క లవంగాలు తీసుకున్నాను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఆనియన్, కొత్తిమీర కాడలు, కొత్తిమీర వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను అంతే. తర్వాత ఇప్పుడు మనము పోపు ప్రిపేర్ చేసుకుందాము. మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు తర్వాత కావాల్సినవి ఆనియన్, కరివేపాకు, గుమ్మడికాయవి ఇలా తొక్కు తీసి పెట్టుకుని, కొందరు తొక్కు ఉంచి కూడా వేసుకుంటారు, చాలా బాగుంటుంది. స్మాష్ అవ్వకుండా కొంచెం గట్టిగా ఉంటుంది. ఇప్పుడు పోపు వేసుకుందాము. ప్యాన్లో ఆయిల్ వేసాను, ఆవాలు జీలకర్ర వేసాను. ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర, కరివేపాకు, టమోటా, ఆనియన్ వేసి ఫ్రై చేశాను. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయినాయి. కొంచెం ఉప్పు వేయడం వల్ల తొందరగా మగ్గుతాయని వేసాను. తర్వాత గుమ్మడికాయ ముక్కలు వేసి పచ్చివాసన పోయే వరకు మనము కలుపుకుంటుందాము, ఫ్రై చేసుకుందాము. తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టాం కదా, ఆ మసాలా వేసి పచ్చివాసన పోయే వరకు గ్రైండ్ కలుపుకుందాము, కొంచెం ఫ్రై చేస్తాము. ఈ గుమ్మడికాయలు హెల్త్కు చాలా మంచిది. దీంట్లో విటమిన్స్, న్యూట్రిషన్స్ చాలా బాగుంటాయి. ఇది స్కిన్తో పాటు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఫ్రై అయింది, పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనము స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ దాల్ కూడా వేసి ఒక 5 మినిట్స్ ఉడకపెట్టుకుందాము. తర్వాత మనకు కావాల్సినంత వరకు ఆల్రెడీ పప్పు నీళ్ళు వంచి పెట్టుకున్నాం కదా, మనకి ఎంత కావాలో అంత వేసుకొని ముద్దలే కావాలంటే లూజ్గా చేసుకోండి, లేదా రైస్ లేకుంటే కొంచెం గట్టిగా పేస్ట్ చేసుకోండి. ఇలా కుక్కర్ పెనంలో నుంచి కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఉడకనిస్తున్నాను. చూడండి, దగ్గర పడుతుంది, పొంగు వస్తుంది, అందుకని మూత తీసేసాను. అలానే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఉడకపెట్టుకుందాము. ఇప్పుడు కూర బాగా దగ్గరకు పడాలి, చిక్కబడాలి, టేస్ట్ గుమ్మడికాయలు మెత్తగా ఉడికేటట్లు చూడాలి. ఉడికాయి. ఇప్పుడు మనం కొత్తిమీర గార్నిష్ వేసుకొని దించుకుందాం. ఈ గుమ్మడికాయతో స్వీట్ కూడా చేసుకోవచ్చు, ఫ్రై కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. మనకు తిరుమలలో మెయిన్ గుమ్మడికాయ రైస్ పెడతారు, సూపర్గా ఉంటుంది అది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. నేను ఇలా అన్నంతో తిన్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.